ఇరాన్ దేశానికి అధ్యక్షుడిగా డాక్టర్ పెజెష్కియాన్ భారీ మెజారిటీతో విజయం సాధించడంతో ఇస్లామిక్ రిపబ్లిక్లో సంస్కరణల వాదిగా పేరున్న పెజెష్కియాన్ వృత్తిరీత్యా వైద్యుడు. ప్రపంచ పోకడలను దృష్టిలో ఉంచుకొని సరళీకృత విధానాలను అమలు చేసే అవకాశం ఉందని ఇరాన్ దేశ రాజకీయ మతపరమైన విశ్లేషకుల అంచనా తెలుస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో ఇబ్రహీం రైసీ అప్పటి అధ్యక్షుడు హోదాలో మాజీ మంత్రికి నివాళులు అర్పించేందుకు ప్రయాణిస్తున్న హెలికాప్టర్ దుర్ఘటనలో దుర్మరణం పాలవడంతో ఇరాన్ దేశ అధ్యక్షుడి ఎన్నిక అనివార్యమైంది. జూలై రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం జరిగిన అధ్యక్ష ఎన్నికల్లో భారీ మెజారిటీతో విజయం సాధించారు. తన సమీప అభ్యర్థి ఇబ్రహీం జలీలీపై ఇరవై ఎనిమిది లక్షల ఓట్లతో గెలిచినట్టుగా తెలుస్తుంది. జలీలీకి ఒకటి పాయింట్ ముప్పై కోట్ల ఓట్లు వచ్చాయి. పెజెష్కియాన్కు ఒకటి పాయింట్ అరవై కోట్ల ఓట్లు వచ్చాయి. పెజెష్కియాన్ వృత్తిరీత్యా గుండె వైద్య నిపుణులని, సర్జరీగా పేరుగాంచారని, ఈయనకు సంస్కరణవాదిగా పేరుందని, రాబో రోజుల్లో హిజాబ్ అంశాన్ని సరళీకృతం చేస్తానని ఇప్పటికే ఎన్నికల్లో తెలిపారు. ఇరాన్ దేశంపై విధించిన ఆర్థిక ఆంక్షల విషయంలో ఆయా దేశాలతో చర్చించి ఆంక్షల తొలగింపునకు కృషి చేస్తానన్న పెజెష్కియాన్ పశ్చిమ దేశ దేశాలతోనే కాక స్నేహపూర్వక దేశాలతో సత్సంబంధాలను మెరుగుపరుస్తానని పటిష్ట పటిష్ట పరుస్తానని తెలిపినటువంటి పెజెష్కియాన్. నూతన ఇరాన్ అధ్యక్షుడు పెజెష్కియాన్ పంతొమ్మిది వందల యాభై నాలుగు సంవత్సరంలో అజర్బైజాన్లో జన్మించారు. ఈయన తండ్రి కూడా వృత్తిరీత్యా వైద్యుడు. ఇరాక్తో యుద్ధం జరిగిన సమయాన పెజెష్కియాన్ తండ్రి వైద్యుడిగా సైనికులకు సేవలందించారు. నాలుగు సార్లు పార్లమెంటు సభ్యుడిగా, వైద్యశాఖ మంత్రిగా దేశానికి సేవలంది అందించిన పెజెష్కియాన్ తండ్రి అని తెలుస్తుంది.